ఇవన్నీ కూడా ఇక్కడ ఉంచిన ఆరు కూడా మన బృందావనం గోశాల నుంచి చేస్తున్నటువంటి గో ఉత్పత్తులు. అందులో ప్రధానంగా పంచగవ్య ఘృతం అనేది అనేక రకాలైనటువంటి సమస్యలకు పరిష్కారం. దీంట్లో ఆవు యొక్క ఐదు గవ్యాలు కూడా ఉపయోగించాము. అలాగే పాలు, పెరుగు, నెయ్యి, గోమయ రసము, మూత్రము, అంతేకాకుండా పచ్చకర్పూరము, శంఖపుష్పి ఆకుల యొక్క రసము, ఇలాంటివి మరికొన్ని మూలికలు కూడా వాడాము. దీని ప్రత్యేకత ఏంటంటే ఈ నెయ్యి శరీరంలో ఊర్ధ్వంగా ప్ర ప్రయాణం చేసే ఒకే ఒక పదార్థం. మనం తిన్న ఆహారం అంతా జీర్ణమై కిందకు వెళ్ళిపోతుంది. నెయ్యి మాత్రము వేపర్ రూపంలో పైకి వెళ్ళటం వల్ల మెదడుకు సంబంధించినటువంటి అనేక సమస్యల్ని పరిష్కారం చేస్తుంది. దీన్ని మైగ్రేన్ కోసము, మతిమరుపు, పిల్లల యొక్క హైపర్ యాక్టివిటీ, తల నుంచి పైన ముక్కు, కన్ను, చెవికి సంబంధించిన ఏ సమస్యనైనా ఇది పరిష్కారం చేస్తుంది. రెండు ముక్కుల్లో కూడా ఒక్కొక్క డ్రాప్ పడుకోబోయే ముందు వేసుకుని గట్టిగా పీల్చకుండా ఆ గాలిని అలా ఫ్లో అనివ్వాలన్నమాట. ఇది మీకు కింద ఉదహరించినటువంటి వాట్సాప్ నంబర్ ద్వారా దీన్ని ఆర్డర్ ఇవ్వచ్చు. అలాగే మన బృందావనం గోశాల వెబ్సైట్లో ఆర్డర్ పెట్టినా కూడా మీరు పొందవచ్చు దీన్ని. నమస్కారం.